Welcome to GANI STUDiES. ఈరోజు మనం జీకే బుక్ లాంచ్ చేయడం అనేది జరిగింది. అందులో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వివరణ మీకు చెప్తాను చూడండి. అందులో ఫస్ట్ టాపిక్ ఏంటి ఉన్నది మనకు పరిశోధనలు సంస్థలు అన్నాడు, రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్. అందులో ఏంటి ఫస్ట్ ఏమన్నాడు, భారత వ్యవసాయ పరిశోధన మండలి ఎక్కడ కలదు అని అన్నాడు. ఎక్కడ కలదు అని అంటే చూడండి, న్యూఢిల్లీలో ఉన్నది. ఎక్కడున్నది? న్యూఢిల్లీలో కలదు. ఒకటి. నెక్స్ట్ మరొక ప్రశ్న చూడండి. రెండోది జాతీయ పాడి పరిశోధన సంస్థ. పాడి పాడి పశువులు అనగానే ఎక్కడికైనా హర్యానా, అంబానరసావి. కనుక ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అంటే పాడి పశువులను కర్రతో కొట్టినట్లయితే అవి అంబానరసాయి. కా అంటే ఏంది? కర్నల్ మరియు హర్యానా. ఇక్కడే కదా మనకు సో నేషనల్ హెరిటేజ్ డైరీ అనేది ఉన్నది మనకు. ఇందులో భాగంగానే మనకు శ్వేత విప్లవం అనేటువంటి కాన్సెప్ట్ వస్తుంది. అందులోనే భాగంగా శ్వేత విప్లవం పితామహుడు అంటే వర్గీస్ కురియన్ అనే విషయం చెప్పాలి. అందులో భాగంగా పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం నుంచి మనకు శ్వేత విప్లవం వచ్చింది. దాన్ని పాల విప్లవం అని చెప్పేసి మనం చెప్పడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మూడో ప్రశ్న చూడండి, కేంద్ర పత్తి పరిశోధన సంస్థ అన్నాడు. ఇక్కడ కేంద్ర పత్తి పరిశోధన సంస్థ అన్నాడు. అంటే పత్తి గుడ్డ వేసుకునేది ఎవరంటే నాగార్జున అనుకోవాలి. సో నాగపూర్ అంటే నాగపూర్, రైట్, ఓకేనా? మనకు ఉండక మనకు మహారాష్ట్రలో ఉన్నటువంటి నాగపూర్. నెక్స్ట్ మనకి ఏమన్నాడు ఫోర్త్, జాతీయ వేరుశనగ పరిశోధన సంస్థ. వేరుశనగ గ్రౌండ్ నట్ పరిశోధన ఎక్కడ ఉన్నది? గ్రౌండ్ నట్ గుండ్రంగా ఉంటాయి కాబట్టి గుజరాత్. మరియు అది ఎక్కడ ఉన్నది? అది జోనాఘాట్. ఏ ఘాటు? జోనాఘాట్ అనేటువంటి ప్రాంతంలో మనకు సో వేరుశనగ పరిశోధన కేంద్రం ఉన్నదని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మరొకటి ఏంది, భారత ఉద్యానవనాల పరిశోధన సంస్థ అన్నాడు. ఉద్యానవనాలు ఎక్కడ మనకు? బెంగళూరు, బెంగళూరు సిటీ, రైట్, ఓకేనా? రైట్, బాగుంది. నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల్లో భాగంగా ఇక్కడ చూడండి, చెరుకు పరిశోధన సంస్థ ఎక్కడ కలదన్నాడు. చెరుకు అంటే షుగర్ కేన్, షుగర్ కేన్ పరిశోధన సంస్థ ఎక్కడ ఉన్నదంటే లక్నో. చెరుకు గడలు లావుగా ఉంటాయి, లక్నో, రైట్, ఓకేనా? లక్నో అనగానే మనకి ఎక్కడ ఉన్నది? ఇది ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో లక్నో వద్ద మనకు చక్కెర పరిశోధన సంస్థ ఉన్నది. Okay right. Next మనకు వెళ్ళిపోదాం ఎనిమిదోది, కేంద్ర ఆహార సాంకేతిక పరిశోధన సంస్థ మైసూర్, కర్ణాటక. సో సైన్స్ అంటే ఆహార సైన్స్ పరిశోధన. నెక్స్ట్ మనకు తొమ్మిది, తొమ్మిది చూడండి, కొబ్బరి. కొబ్బరి అనగానే కాసాఘాట్, that means Kerala. కొబ్బరి కేరళ అయిపోయింది, ఫినిష్. నెక్స్ట్ కేంద్ర రబ్బరు పంటల పరిశోధన సంస్థ. ఇంకా రబ్బరు కూడా ఎక్కడ ఉన్నదంటే తిరువనంతపురం. టైర్లు రబ్బరు టైర్లు వేసుకుని టైర్లు వేసుకుని తిరుగుతూ ఉండాలి అంతే, తిరువనంతపురం అయిపోయింది ప్రశ్నకి. నెక్స్ట్ మనకు కేంద్ర సముద్ర చేపల పరిశోధన సంస్థ. కేంద్ర చేపలు అనగానే మనము కేరళ అనాలి, కొచ్చి అంటాం, కేరళలో కొచ్చి అంటాం, రైట్, ఓకేనా? కాబట్టి జాగ్రత్త. నెక్స్ట్ మనకు కేంద్ర పొగాకు పరిశోధన సంస్థ. ఈ దరిద్రం అంతా ఏంటంటే మన ఆంధ్రాలోనే కదా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ మరియు రాజమండ్రి.
రాజారెడ్డి. ఓకే రైట్, పొగాకు నూరాడు అనుకోండి, గుర్తుపెట్టుకోండి, కొండ గుర్తు కొండంతండ. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి పదమూడోది Indian Institute of Sugar Sugar Technology. Sugar Technology ఎక్కడ ఉన్నది అని అన్నాడు. షుగర్ టెక్నాలజీ ఎక్కడ? కాన్పూర్. ఎక్కడ ఉన్నది మనకు? కాన్పూర్. నెక్స్ట్ మనకు పద్నాలుగోది Indian Institute of Soil Science. Soil soil science అని, సాయిల్ అంటే మట్టి, మట్టి అంటే భూమిలో ఉంటుంది కాబట్టి ఇక్కడ భోపాల్, భోపాల్ అని గుర్తుపెట్టుకోండి. భోపాల్ అనగానే మనకు మధ్యప్రదేశ్. భోపాల్ దుర్ఘటన కూడా మీకు తెలుసు, నేను చెప్తాను. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగినటువంటి భోపాల్ గ్యాస్ దుర్ఘటన. నెక్స్ట్ సో పదహైదుది జాతీయ రసాయన ప్రయోగశాల. జాతీయ రసాయన ప్రయోగశాల ఎక్కడ ఉన్నాయి? పూణేలో ఉన్నాయి. రైట్, ఓకేనా. సో ప్రయోగశాలలో పొగలు వస్తూ ఉంటాయి అంటే ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు. రైట్, ఓకేనా, పూణే. నెక్స్ట్ పదహారుది కేంద్ర డ్రగ్స్ పరిశోధన సంస్థ, డ్రగ్స్ డ్రగ్స్ ఓకేనా, లక్నో. కొన్ని లాఫింగ్ లాఫింగ్ గ్యాస్ కూడా ఉన్నది మనకు, అట్లా నవ్వుతా ఉంటారు అట్లా డ్రగ్స్. నెక్స్ట్ కేంద్ర తోళ్ళు పరిశోధన సంస్థ అన్నాడు. ఇంకా తోళ్ళు అనగానే ఓకేనా చర్మం ఒలిచేస్తున్నట్ల చెన్నై. రైట్. నెక్స్ట్ మనకు Indian Institute of Chemical Technology అన్నాడు. కెమికల్ హైదరాబాద్, కెమికల్ అంతా కూడా Hyderabad. Right, okay. Next so next మనకు పంతొమ్మిది పర్సెంట్ సెంటర్ ఫర్ సెల్యులార్స్ మరియు సో మాలిక్యులర్స్ బయాలజీ ఎక్కడ? హైదరాబాదే కదా. నెక్స్ట్ మనకు ఇదిగో ఇది ఎన్నిసార్లు అడిగిన ప్రశ్న ఇది, National Institute of Nutrition Hyderabad, million dollar ప్రశ్న. నెక్స్ట్ మనకు జాతీయ భూ భౌతిక పరిశోధన సంస్థ ఎక్కడ ఉన్నదంటే హైదరాబాద్. నెక్స్ట్ మనకు జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ ఎక్కడంటే హైదరాబాద్. అంటే మన హైదరాబాద్ లో గ్రామీణ ప్రాంతం ఉందా? రెండు ఓకేనా. కాబట్టి గ్రామీణ అభివృద్ధి సంస్థ ఎక్కడ ఉన్నదంటే హైదరాబాద్ అనే విషయం అని చెప్పాలి. నెక్స్ట్ మనకు ఇరవై మూడు చూడు, Central Soil so Salinity Research Institute ఎక్కడ ఉన్నదంటే కర్నాల్, హర్యానా. నెక్స్ట్ కేంద్ర ఇంధన పరిశోధన సంస్థ, ఇంధన కేంద్ర ఇంధన ఇంధన పరిశోధన సంస్థ ఎక్కడ ఉన్నదంటే ధన్బాద్, ధన్బాద్ అంటే జార్ఖండ్. రైట్, జార్ఖండ్ లో బొగ్గు కూడా అధికంగా ఉంటుంది కదా మనకు. నెక్స్ట్ మనకు కేంద్ర విద్యుత్ రసాయన పరిశోధన సంస్థ ఉంది కరైకుడి, తమిళనాడు. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్ లో మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏదైనా అంటే ఆయిల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ అనేది ఉన్నది కదా మనకు. ఈ ఆయిల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ చూడండి, Indian Institute of Petroleum, Indian Institute of Petroleum ఎక్కడ ఉన్నదంటే డెహ్రాడూన్. డెహ్రాడూన్ ఉన్నది కదా మనకు, డూన్, డెహ్రాడూన్ ఉత్తరాఖండ్, డెహ్రాడూన్. డూన్ అంటే ఏందన్నాడు ఒకసారి, ఆ పక్క కొండ ఈ పక్క కొండ మధ్యలో భూమి అంటే నివాస యోగ్యమైన భూమి అంటే దాన్ని ఏమంటే డెహ్రాడూన్ అంటాం, డూన్ అంటాం. నెక్స్ట్ కేంద్ర లవణ సముద్ర రసాయన పరిశోధన సంస్థ ఎక్కడ ఉన్నదంటే భావ్నగర్, గుజరాత్. నెక్స్ట్ మనకున్నటువంటి మరొక ప్రశ్న, మంచి ప్రశ్న, లాస్ట్ ప్రశ్న ఏంటంటే నేషనల్ సైన్స్ సెంటర్ ఎక్కడ ఉన్నది అన్నాడు? న్యూఢిల్లీలో ఉన్నది. ఇవి ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. జీకే బుక్, మన జీకే బుక్ అద్భుతమైన బుక్. ఇది అవనిగడ్డ ఫ్యాకల్టీ రచించబడిన బుక్ మన అకాడమీలో రిలీజ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ బుక్ ని మీరు పర్ఫెక్ట్ గా చదివినట్టయితే ఈ బుక్ లో చూడు ఎకానమీ ఉంది, ఈ బుక్ లో చూడు ఒక జాగ్రఫీ ఉంది. ఇదే మీకు జీకే కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా? Right, thank you.